టానా రవీనా ఇట్లాండి. 3 టన్నుల 3 క్వింటాళ్ళు. సర్కారు వారి పాట 10,000, 10,000, 12,000, 12,000, 12,500, 12,600, 13,000, 13,100, 13,500, 14,000, 14,000, 14,100, 14,100, 14,100, 14,200, 14,300, 14,400, 14,500, 15,000, 15,100, 15,100, 15,200, 15,200, 15,300, 15,300, 15,300, 15,400, 15,500, 15,500, 15,600, 15,600, 15,700, 15,700, 15,800, 16,000, 16,000, 16,100, 16,100, 16,200, 16,300, 16,400, 16,400, 16,400, 16,500, 16,500, 16,700, 17,800, 17,600, 16,600, 16,600, 16,600, 16,700, 16,700, 16,700, 16,800, 16,800. ఒకటోసారి 16,800, రెండోసారి 16,800, 16,800, రెండున్నరసారి 16,800, రెండున్నరసారి 16,800, 16,800, రెండున్నరసారి, రెండు ముక్కాలు సారి 16,800. పోతుందినా 16,800, 16,800. మూడోసారి కార్తీక్. 6 టన్నుల 410 కేజీల సర్కారు వాడు 10,000, 12,000, 12,000, 12,100, 13,000, 13,000, 13,000, 13,000, 13,000, 13,000, 13,100, 13.5, 13 6, 13 7, 14,000, 14,000, 14,100, 14,100, 14,100, 14,100, 14,100, 14,100, 14,100, 14,200, 14,200, 14,200, 14,300, 14,400, 14,500, 14,500, 14,600, 14,700, 14,700, 14,800, 14,800, 15,000, 15,000, 15,000, 15,000, 15,100, 15,200, 15,200, 15,200, 15,200, 15,200, 15,200.
5.
ఒకటోసారి 15,300, 15,400, 15,500, 15,600, 16,000, 16,000, 16,000, 16,000, 16,100, 16,100.
5. 16,000.
ఒకటోసారి 16,100, 16,100, 16,100. ఒకటోసారి 16,100. రెండోసారి 16,100. రెండోసారి 16,200, 16,200, 16,200, 16,200. రెండోసారి 16,200, 16,200, 16,200. రెండున్నర సారి 16,200. పోతాదినా 16,200, 16,200, 16,200. రెండున్నర సారి జగన్ 16,200. రెండున్నర సారి 16,200, 16,200, 16,200. రెండున్నర సారి 16,200. రెండున్నర సారి, రెండు ముక్కలు సారి 16,200, 16,200. పోతుందినా 16,200. మూడోసారి రవికుమార్.
11,380.
11,380 రాండి బి. 11,380 టన్నేజ్ 10,000, 10,000, 15,000, 16,000, 16,000, 16,000, 16,000, 16,000, 16,000, 16,000, 16.5, 16.5, 17,000, 17,000, 17,000, 17,000, 17,100, 17 2, 17 3, 17 3, 17 3, 17.5, 17.5, 17 6, 17 7, 8, 9, 18,000, 18,000, 18,000, 1800, 1800, 18 2, 18 3, 18 3, 18 4, 18 5, 18 5, 18 5, 18 5, 18 5 ఒకటోసారి, 18 5, 18 5, 18 5 రెండోసారి, 2.5, రెండు ముక్కాలు, 18 5, 18 5 రెండు ముక్కాలు పోతుంది బా. 18 5 రెండు ముక్కాలు. డేట్ మూడోసారి.
మంది రాసుకోండి. 1880 టన్నేజ్ 10,000, 15,000, 15,000, 16,000, 16,000, 16.5, 16.5, 16.5, 16 6, 16 6, 16 7, 16 7, 16 8, 17,000, 17,000, 17,000, 1700, 1700, 17 2, 17 2, 17 2, 17 3, 17 4, 17 5, 18,000, 18,000, 18,000, 18,000, 18,000 ఒకటోసారి, 18,000, 18,000, 18,000 రెండోసారి, 2.5 2 ముక్కాలు, 18,000, 18,000 2 ముక్కాలు పోతుంది బా, 18,000 2 ముక్కాలు. రేటు మూడోసారి ప్రకాశ్ అన్న. 1500, 1500, 1500, 15 2, 15 2, 15 3, 15 3, 15 3, 15 4, 15 4, 15 5, 15 5, 15 5, 15 5, 6, 7, 15 7, 15 7, 8, 15 8, 9, 15 9, 15 9, 16,000, 16,000, 16,000 ఒకటోసారి, 16,000, 1600, 1600, 1600, 16 2, 16 2, 16 2, 16 2, 16 2 రెండోసారి, 2.5 2 ముక్కాలు, 16 2 పోతుంది బా, 16 2 2 ముక్కాలు. రేటు మూడోసారి. 2 టన్నుల 10 కేజీలు, 2 టన్నుల 10 కేజీలు, టన్నేజ్ 10,000, 11,000, 12,000, 13,000, 15,000, 15,000, 15,000, 15,000, 1500, 1500, 15 2, 15 2, 15 3, 15.5, 15.5, 15 6, 15 6, 15 7, 15 7, 15 8, 15 9, 16,000, 16,000, 16,000, 16,000, 16,000, 16,000, 16,000, 16,000 ఒకటోసారి, 16,000, 16,000, 16,000 రెండోసారి, 1600, 1600, 1600, 1600 రెండోసారి, 2.5 2 ముక్కలు, 1600 2 ముక్కలు, 16 2, 16 3, 16 3, 16 3 2 ముక్కలు. రేట్ మూడోసారి అసిత్ అన్న. 3 290, 3 290 టన్నేజ్ 10,000, 12,000, 13,000, 13,000, 13.5, 13.5, 13 6, 13 6, 7, 14,000, 14,000, 1400, 14 2, 14 2, 14 3, 14 4, 14 5, 14 5, 14 5, 14 5, 14 6, 14 7, 14 7, 8, 9, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 1500, 1500, 1500, 1500, 1500, 1500 ఒకటోసారి, 1500, 1500, 15 2, 15 2, 15 3, 15 3, 15 3, 15 4, 15 4, 15 4 రెండోసారి, 15 4, 2.5, 2 ముక్కలు.
12,000. కర్రా. 7. 100. 4.
15 4, 2 ముక్కలు. రేట్ కూడా సార్ ఎవరన్నా అటా చూడు బి. 1940, 1940, టన్నేజ్ 10,000, 10,000, 10.5, 11,000, 11,000, 1100, 11 2, 11 2, 11 3, 11 4, 11 4, 11 4, 5, 11 5, 6, 11 6, 7, 11 7, 8, 9, 12,000, 12,000, 1200, 1200, 12 2, 12 2, 12 2, 12 2, రెండోసారి 12 2, 12 2, 2.5, 2 ముక్కలు. 12 2, 2 ముక్కలు పోతుంది బా. 12 2, 2 ముక్కలు. రేట్ మూడోసారి అసితన్న. 2 130, 2 130, టన్నేజ్ 10,000, 11,000, 12,000, 12,000, 1200, 1200, 12 2, 12 3, 12 3, 12.5, 12.5, 12 6, 7, 12 7, 12 7, 8, 12 8, 12 8, 9, 12 9, 13,000, 13,000, 13,000, 13,000, 1300, 1300, 1300, రెండోసారి 1300, 2.5, 2 ముక్కలు. 1300, 2 ముక్కలు పోతుంది బా. 1300, 2 ముక్కలు. రేట్ మూడోసారి సీనన్న. 2 160, టన్నేజ్ 10,000, 10,000, 12,000, 13,000, 14,000, 15,000, 1500, 15.5, 15 6, 15 7, 15 7, 15 7, 8, 16,000, 1600, 1600, 1600, 1600, 16 2, 16 2, 16 2, 16 2, 16 2, 16 2, 16 2, 16 2, 16, 16 2, 16 2, 16 2 మనోహరన్ ఇది కాదు. 16 2, 16 2, 16 2, 16 2, 16 2 రెండోసారి. 16 3, 16 3, 16 4, 16 4, 16 4, 5, 16 5, 6, 16 6, 16 7, 16 7, 17,000, 17,000, 17,000, 17,000, 17,000, 17,000, 17,000 రెండోసారి. 17,000, 17,000, 2.5, 2 ముక్కలు. 17,000 పోతుంది బా. 17,000, 2 ముక్కలు. 17,000, 17,000, 2 ముక్కలు. రేట్ మూడోసారి మనోరెడ్డి.
9 టన్నుల 870 కేలు బా. 9 టన్నుల 870 కేలు. సర్కారు వాట 10,000, 12,000, 12,000, 13,000, 13,000, 1300, 13.5, 13.5, 13 6, 14,000, 14,000, 14,000, 14,000, 14,000, 14,000, 14.5, 14.5, 14.5, 14.5, 14.5, 14 6, 14 7, 14 8, 14 9, 15,000, 15,000, 15,000, 15,000, 1500, 1500, 1500, 15 2, 15 3, 15 3, 15 3, 15 4, 15 5, 15 5, 15 5, 15 5, 15 5, 15 6, 15 6, 15 6, 15 6, 15 6, 15 6, 15 7, 15 7, 15 8, 15 8, 15 8, 15 9, 15 9, 15 9, ఒకటోసారి 15 9, 16,000, 16,000, రెండోసారి 16,000, రెండు ముక్కలు 16,000, రెండు ముక్కలు పోతాంది బా. 16,000, 16,000, 16,000. డేట్ మూడోసారి కంపెనీ రాసుకో. కాటంతా 7 6 80, 7 6 80. సర్కారు వాట 10,000, 11,000, 11,000, 12,000, 12.5, 12.5, 12.5, 12.5, 12.5, 12.5, 12.5, 12.5, 12.5, 12 6, 12 6, 12 6, 12 7, 12 7, 13,000, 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 13 7, 13 7, 13 8, 13 8, 13 8, 13 9, 14,000, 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 ఒకటోసారి 14 6, 14 6, 14 7, 14 7, 14 7, 14 7, 14 7, 14 8, 14 8, 14 9, 14 9, 14 9, 14 9 ఒకటోసారి 14 9, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000 ఒకటోసారి, 15,000 రెండోసారి, 15,000.
7, 9.
7 6 80.
7 6 80. 15,000, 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 15,000 ఒకటోసారి, 15,000, 15,000, 15,000 రెండోసారి, 15,000, 15,000, రెండు ముక్కలు పోతుంది బా.
ఇది మీదికంతా ఒకటేలే. మీ మామూలేలే, ఇబ్బందిలే. రైతులే, వ్యాపారస్తులు కాదు.
15,000, 15,000, 15,000 రెండు ముక్కలు, 15,000, 15,000, 15,000 బా రెండు ముక్కలు, 15,000, 15,000. డేట్ మూడోసారి మారుతి.